ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు సండే, కార్తీక మాసంలో సండే అంటే ఏ సండే అయినా చేసుకోవచ్చు. ఇంకా ఇది లాస్ట్ సండే త్రిమూర్తుల పూజ అయితే నేను చేసుకున్నాను. ఇక్కడ మాకు విజయనగరం సైడ్ అయితే చాలా బాగా చేస్తారు ఈ పూజ అనేది. సండే సండే కార్తీక మాసంలో ప్రతి సండే కూడా చేస్తారు, నిష్టగా చేస్తారు. ఇక్కడ మేము వచ్చి నెల్లూరులో ఉన్నాము, అంటే నెల్లూరుకి ఆపోజిట్ దగ్గర దగ్గరలో ఉన్నాము. ఇక్కడైతే ఈ పూజ అనేది ఎవరికీ తెలీదు. సో నేను వీటికి కావాల్సింది గంజాయి అండ్ మర్రి ఆకులు అండ్ పుట్టమన్ను తెచ్చి ప్రమిదలు చేయాలన్నమాట. ఈ పూజ ఇంట్లో ఒక మూడు వారాలైనా, ఐదు వారాలైనా, ఏడు వారాలైనా చేసుకోవచ్చు. ఇంకా ఇలా త్రినాథ వ్రతము వ్రతకల్పం అనే ఒక బుక్ ఉంటుంది. ఈ బుక్ తెచ్చుకొని దీన్ని మొత్తం కూడా మనం సంకల్పించుకోవాలి. అంటే చదువుకొని స్వామివారికి ప్రసాదం ఏమీ లేదు, అటుకులు అండ్ పెసరపప్పు అండ్ అరటిపండు, కొబ్బరికాయ. ప్రసాదం కూడా ఎక్కువేం పెట్టక్కర్లేదు. అలా పెట్టుకొని నలుగురిని పిలుచుకొని తాంబూలం ఇచ్చుకొని ఇంకా ప్రసాదం అనేది అందరికీ పనిచేసేయాలి. నేను ఆల్రెడీ పనిచేసాను, పూజ అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్ స్వామివారి దయ వల్ల మా భర్త భార్యలము బిడ్డలము చల్లగా ఉంటే చాలు. మీరు కూడా చాలా చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అందరూ కూడా. మీకు వీలైనంత వరకు ట్రై చేయండి చేసుకోవడానికి, చాలా చాలా మంచిది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్.